Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా ఒంగోలు జాతి గిత్త సాంబాతో దాని పక్కనే నేను నిల్చుకొని దిగిన ఫొటోస్ ఇవి. సాంబా గిత్త కూడా ఫోటోలో బాగా స్టిల్ ఇవ్వడం జరిగింది. పూలమాల ఇది. నిన్న అక్షయ తృతీయ బసవేశ్వర పండుగ పర్వదిన శుభ సందర్భంగా మా ఒంగోలు జాతి గిత్త సాంబాకి ఉదయాన్నే స్నానం చేయించి పసుపు మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలమాల వేసి పూజించడం జరిగింది. ఇంకా విషయానికి వస్తే ఈ ఒంగోలు జాతి గిత్త సాంబా 61.5 అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి గిత్త. దీని సెమన్ నెంబర్ Lam L-1 siva bull. Lam L-1 siva bull అనేది లామ్ ఫామ్లో ఓల్డ్ ట్రాక్ బుల్, అంటే పాత బుల్. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే Lam L-1 siva bull గిత్త దూడ తండ్రి. Lam L-1 siva semen straw, semen straw పైన L1 siva అని ఉంటుంది. మన ఒంగోలు జాతి గిత్తలను చూడగానే అందరికీ గుర్తొచ్చేది భారీ కాయము, కోపము మరియు బలం. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఆవు కన్నా గిత్త ఎక్కువ సున్నితము, యజమానిపై ఎక్కువ ప్రేమానురాగాలను కురిపిస్తుంది, అలుగుతుంది. మన ఒంగోలు జాతి గిత్తలు చక్కని శరీర సౌష్ఠవం, చూపు తిప్పుకోలేని అందం, నడకలు రాజటీవీ, వీటినన్నిటిని మించి అబ్బురుపరిచే తెలివితేటలు ఒంగోలు జాతి ఆవులకు మరియు గిత్తలకు పుట్టుకతో లభించిన వరం. మన భారతీయ వ్యవసాయ వృత్తికి ప్రధాన ఆధారం ఒంగోలు జాతి గిత్తలు. సనాతన భారతీయ సంస్కృతిలో ఒంగోలు జాతి గిత్తల విశిష్టత చాలా గొప్పగా ఉంది. మహాశివుని వాహనం మొదలుకొని మన వైదిక ధర్మంలో అడుగడుగున ఒంగోలు జాతి గిత్తల విశిష్టత మనం దర్శిస్తూనే ఉన్నాం. మన దేశానికి రైతు వెన్నెముక అయితే ఆ రైతుకు వెన్నెముక ఒంగోలు జాతి గిత్తలు. 3 దశాబ్దాల క్రితం వరకు మన దేశంలో ఒంగోలు జాతి గిత్తలు పొలం దున్నడానికి, బురదలో దమ్ము చేయడానికి, పండిన పంటలను ఇంటికి చేరుటకు, మనుషును తోలుటకు, సరుకులను రవాణా చేయుటకు ఎంతో ఉపయోగకరంగా ఉండేవి. అలాంటి ఒంగోలు జాతి గిత్తలు రాను రాను కాలక్రమేణా పల్లెల్లో తగ్గుముఖం పడిపోయాయి. ఎవరో కొంతమంది రైతులు, ఒంగోలు జాతి పశు పోషకులు వాళ్ళ కాడ తప్ప ఈ గిత్తల జాడ ఎక్కడ కనిపించటం లేదు. ఇలాంటి గిత్తలను పోషించుకొని భావితరాలకు అందిద్దాం. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.